స్వచ్ఛతాహి సేవా కార్యక్రమంలో భాగంగా స్థానిక మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణంలో తల్లి పేరు మీద కడప శాసనసభ్యురాలు రెడ్డప్పగారి మాధవిరెడ్డి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమం ఇప్పుడు చూద్దాం.
నాటు మరో చెట్టు నీ పెళ్లి రోజున, నాటు మరో చెట్టు నీ పెళ్లి రోజున, నాటు మరో చెట్టు. టెన్త్ క్లాసు పాస్ అయితే నాటు మరో చెట్టు, టెన్త్ క్లాసు ఉద్యోగం వచ్చిందా నాటు మరో చెట్టు, ఉద్యోగం ఇల్లు కట్టావంటే నాటు మరో చెట్టు, ఇల్లు కట్టావంటే నాటు మరో చెట్టు, ప్రమోషన్ వచ్చిందా నాటు మరో చెట్టు, ఇంకా అందరి చేత నాటించారా చెట్టు. జన్మకి ఉంటుంది.
హేతువుగా ఉంటుంది
అంతేకాదు భూమిలో భూగర్భ జలాన్ని కూడా హరిస్తుంది. మన కడప మున్సిపల్ కార్పొరేషన్ వారు ఏర్పాటు చేసినటువంటి చెత్త కుండీలను వేస్తే పరిసరాల
కాలంలో వేస్తారు ఆయన.
డ్రైనేజీ సిస్టమ్ అంతా కూడా ఆగిపోయి ఆ ప్రాంతంలో దోమలు గుడ్లు పెట్టి ఆ దోమలు మన ఇంటిలోకి వచ్చి మనల్ని కొడితే దోమకాటు వల్ల గౌరవనీయులు కడప ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి అలాగే కడప కేఎంసీ వారి ఆధ్వర్యంలో స్వచ్ఛ హీ సేవలో భాగంగా కడప శాసనసభ్యులు శ్రీమతి మాధవిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ భాగంగా Municipal High School Pollution Control Board Kadapa Municipal ఆసర నేను, పేదవాళ్ళ గుడిసెను నేను, ప్రేమగల తల్లిని నేను, పచ్చని చెట్టును నేను.
ఆగిపోయి ఆహా కుడితే
కడప శాసనసభ్యులు వారి అమూల్యమైనటువంటి చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి.
ఎనికి రాలే, ఎనికి రండి, ఎనికి రండి.
ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి మరియు కడప మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో కడప శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి మాధవిరెడ్డి గారి నేతృత్వంలో మొక్కలు నాటే కార్యక్రమం. చెట్ల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి జీవకోటికి, మానవ కోటిని కాపాడేది చెట్లే కాబట్టి పచ్చని చెట్టును నేను, పాలుగారే మనసు నాదిరా, పచ్చని చెట్టును నేను,
జగ్గు ఎనికి రా జగ్గు, ఒక నిమిషం. అవే
పాలుగారే మనసు నాదిరా, అమ్మనూరు కొండలు.
స్వచ్ఛతాహి సేవ, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం కూడా అది దేశ సేవ అనే అర్థాన్ని ఇచ్చే ఒక నినాదాన్ని మన విధానంగా చేసుకొని మన భారతదేశ ప్రభుత్వం ఈ రోజు అమ్మ పేరుతో మొక్క నాటే కార్యక్రమాన్ని మనం ఈ యొక్క municipal corporation high school main ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఆహ్వానాన్ని మన్నించి తల్లి పేరుతో మొక్క నాటడం, ఎందుకంటే తల్లి రుణం తీర్చలేనిది, అలాగే ఈ యొక్క నేల, ఈ ప్రకృతి, ఈ పర్యావరణం ఇచ్చే రుణం కూడా తీర్చలేనిది. కానీ దానికి ఒక అవకాశం ఏంటంటే మనం మొక్క నాటితే ఆ మొక్క ద్వారా పర్యావరణాన్ని అలాగే పరిశుభ్రతను కూడా మనం తీసుకొని రాగలుగుతాం. ఆ కార్యక్రమంలో పాల్గొని మనందరం కూడా దీని తర్వాత మనందరం కూడా మొక్కలు నాటే కార్యక్రమం ఉంది కాబట్టి మన గౌరవ అతిథులు ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసి మొక్క నాటి మనకి ఈ యొక్క రాబోయే భవిష్యత్తులో పర్యావరణంతో పాటు అభివృద్ధితో పాటు మన ఉద్యోగం, ఉపాధి ఇలాంటి అవకాశాలు శాసనసభ్యురాలు మాధవి గారిని, అలాగే స్కూల్ పిల్లల గురించి, అలాగే ఈ ప్రకృతి గురించి కూడా మనతో మాట్లాడతారు.
ఈరోజు ఏం చేస్తున్నాం మనము? చెట్లు నాటుతున్నాం. ఎందుకు నాటుతున్నాం? పర్యావరణాన్ని, వాతావరణాన్ని రక్షించుకోవడానికి. అలాగనే మన కడప చాలా వేడిగా ఉంటది. వేడిగా ఉంటదా? ఈరోజు మనము సెప్టెంబర్ లో ఉన్నాం. ఈరోజు ఇరవయో తేదీ, ఇరవయో తేదీ సెప్టెంబర్ లో మనం ఇంత వేడి మనకు అంటే మన కడప ఎంత వేడైందో ఆలోచించుకోవాలా. దీనికంతా కారణం ఏంటి? చెట్టు తక్కువైపోవడం. అది రకరకాల విధానాలు నాటకపోవడం, ఉన్న చెట్లను కొట్టేయడము, వేరే యొక్క కమర్షియల్ యాక్టివిటీ కోసము చెట్లను నరికేసి ఎక్కువ కాంక్రీట్ జంగల్ లాగా బిల్డింగ్లు కట్టేసేసుకొని పోవడము. బ్యాలెన్స్ మిస్ అయినప్పుడు ఈ యొక్క క్లైమాటిక్ చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి బ్యాలెన్స్ హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేయాలి. బిల్డింగ్లు కట్టుకోవాలా, అన్ని కట్టుకోవాలా, దాంతో పాటు ఎంత బిల్డింగ్ కడుతున్నామో అంత మేర మనము చెట్లు కూడా నాటుకొని బోత్ బ్యాలెన్స్ చేసుకుంటా పోవాలి.
రాష్ట్రంలో కానీ కడప కార్పొరేషన్లో కానీ పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం దాదాపు రెండు నెలల నుంచి చేస్తున్నాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చెట్లను నాటే కార్యక్రమాన్ని అత్యధిక ప్రయారిటీ జోన్లో తీసుకొని నాటిస్తూ ఉంది. ఈరోజు అందులో భాగంగా మెయిన్ స్కూల్ వెనక ఉన్న ఈ గ్రౌండ్స్లో వచ్చేసేసి దాదాపు నూట యాభై మొక్కల్ని నాటడం జరుగుతూ ఉంది. అలాగనే వీటి సంరక్షణ కోసము డ్రిప్ ఇచ్చే విధంగా కూడా కార్పొరేషన్ సంబంధించిన అడిషనల్ కమిషనర్ రాకేష్ గారు ఆలోచిస్తూ ఉన్నారు. డెఫినెట్గా మొక్కలు నాటడంతో పాటు మొక్కల పరిరక్షణ కూడా మనం తీసుకోవాలనే విధంగా ముందుకెళ్తున్నాము. అమ్మ పేరిట ఒక మొక్క అని చెప్పేసి దాదాపు రెండు సంవత్సరాల క్రితము ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్క చోట మొక్కలు నాటడం జరుగుతుంది. ఈరోజు కడప నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు ఎంత వేడి పెరిగింది, ఎంత పొల్యూషన్ పెరిగింది. అలాగనే ఈ యొక్క వాతావరణము డిస్టర్బ్ అయ్యిందనేది. ఈ ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి దీన్ని విజయవంతంగా చేసి ఇంకా చాలా చోట్ల మొక్కలు లేని చోట్ల మొక్కలు నాటేసేసి ఈ యొక్క గ్రీనరీని పెంచి వాతావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత పుట్టిన ప్రతి ఒక్క పౌరుడి చేతిలో ఉందనేది ఆ యొక్క నినాదంతో ముందుకు పోతున్నాం. అందుకే దీనిలో భాగంగా ప్రతి ఒక్క స్కూల్ చిల్డ్రన్ని ఇందులో భాగస్వాములను చేస్తున్నాం. వాళ్ళకు కూడా ఒక పిలుపిచ్చాము. ప్రతి ఒక్క విద్యార్థి ఒక చెట్టు నాటి దాని సంరక్షణ బాధ్యత తీసుకొని వాళ్ళ తల్లి పేరు మీద చెట్టు నాటితే వాళ్ళకు ఒక సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తే చాలా తొందరలో దేశం మొత్తాన్ని పర్యావరణాన్ని పరిరక్ష పరిరక్షించే ఒక క్రమంలో మనము సక్సెస్ అవుతాం అనే విధంగా ప్రధానమంత్రి గారు మనకు పిలుపునిచ్చినారు. దానిలో భాగంగానే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పిలుపు ఇవ్వడంతో ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ సన్నద్ధమై చెట్లు నాటడం జరుగుతూ ఉంది. డెఫినెట్గా ఈ కార్యక్రమం ముందు ముందు ఇంకా ముందుకెళ్ళేసేసి కడపలో యొక్క ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ బాధ్యతను కంప్లీట్గా ఒక న్యూ ఫేస్ని తీసుకొచ్చే విధంగా మేము అందరం పని చేస్తాము. అందరము ఒకరికొకరు సహకరించుకొని అధికారులు, ప్రజలు, మేము రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళము ప్రతి ఒక్కరం సహకరించుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు కూడా మీడియా వాళ్ళు కూడా మీరు కూడా ఒక చెట్టు నాటండి ప్లీజ్. రేపు వచ్చే కార్యక్రమంలో మీరు ఒక నాటి మీ అమ్మ పేరు మీద ఒక బోర్డు పట్టుకురండి, మీకు కూడా ఒక చెట్టు ఇస్తాము. మీరు కూడా దానికి ఒక బోర్డు పెట్టి నాటేసేసి వారం రోజులకు పది రోజులకు మీరు కూడా ఈ చెట్టు సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకొని మీ అమ్మ పేరు మీద చెట్టు నాటి మీ అమ్మ పరిరక్షణ మీరు కూడా చేయాలని కోరుకుంటూ మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగనే కడప నియోజకవర్గంలోని ప్రజలకందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున ముందుకొచ్చి ఈ చెట్టు నాటే కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసి రాబో రెండు సంవత్సరాల్లో కంప్లీట్గా we can change the ఈ యొక్క క్లైమేటిక్ చేంజ్ని డెఫినెట్గా కడపలో చేంజ్ చేసుకోగలుగుతాను నమ్మకము, ప్రగాఢ విశ్వాసం నాకుంది. అదంతా సాధ్యమయ్యేది మీ అందరి సహకారంతో అనేది నా మనవి. Thank you.